ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
ఓనమాలు నేర్చుకోమ్మా, అనుభవం తెచ్చుకో అని చెప్పానే తప్ప నేను ఎక్కడా కూడా చెడ్డగా మాట్లాడలేదన్నా. ఇది అన్యాయం. ఇల్లు ఇల్లుగా లేదు, గోడలు తప్పించి మొత్తం ధ్వంసం చేసేశారు. ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరు జిల్లా ఎంత బాగుంటుందో మీకు అందరికీ తెలుసు. అందరం ఫ్రెండ్లీగా ఉంటాం, ఏ పార్టీ వాళ్ళైనా కానీ. ఇది జరిగిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేశారు. పేర్లు చెప్పకూడదు, ఫోన్ చేసి ఓదార్చారు. బాధపడొద్దు, మన జిల్లాలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు మేము చూడలేదయ్యా, మీరు బాధపడొద్దని నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఆమెని ఏమేం ఏమైనా చేయొచ్చు, ఆ గొడ్డళ్ళు ఆ తాగి వచ్చారు కాబట్టి మా అమ్మను కూడా చంపేసి ఉండొచ్చు. నేను కానీ ఉంటే ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు, దాంట్లో డౌటే లేదు. ఏం చెప్పిందో తెలుసా? ఆ నా కొడుకుని కాళ్ళు చేతులు కట్టేసి నా కాళ్ళ దగ్గర పడేయండి అని చెప్పింది ఇంటి మీదకి వచ్చిన వాళ్ళతో, ఈ ఏడు మందితో. నాకు తెలీదు, వాడిని తీసుకురావాలా, నా కాళ్ళ దగ్గర పడేయాలా? ఏంది ఇది? ఏం రాజకీయాలు ఇవి? నువ్వు మాట్లాడితేనే నేను దాన్ని కౌంటర్ ఇచ్చుకున్నాను, దానికి నా ఇంటి మీదకు పంపిస్తావా? నన్ను అనొచ్చా? పీజీలో లంచాలు నేర్చుకున్నాడు, పర్సంటేజీలు నేర్చుకున్నాడు, ఆఖరాకి ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి అప్పులు చేస్తున్నాడని కూడా చెప్పింది. ఈ రోజుల్లో అప్పులు చేయకుండా ఉండేవాళ్ళు ఎవరున్నారు? వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా అప్పులు తీసుకుంటారు, దాంట్లో తప్పేముంది? మీ ఆయన తీసుకోలేదు అప్పులు, మాతో చెప్పున్నాడు. చాలా ఇబ్బందులు పడుతున్నాను ప్రసన్న చలపతి, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి నడుపుతున్నాను అని చాలాసార్లు మాతో చెప్పాడు. ఏదేమైనా ఇది మంచి సంప్రదాయం కాదు. నేనే కానీ అనుకుంటే ఐదు నిమిషాల్లో పదివేల మంది పోయి ఆ బిల్డింగ్ పడగొట్టి వాళ్ళిద్దరినీ ఎత్తుకొచ్చి నా దగ్గర పెడతారు. నేను చేయను, నేను ఆ పని చేయను. వాళ్ళకి సరే బుద్ధి లేదు. మనమన్నా మన నెల్లూరు జిల్లా చరిత్రను మనం కాపాడుకోవాలి. మన జిల్లాని ఒకరి మీద ఒకరు ఇళ్ల మీదకు పోయి కొట్టుకుంటే దానికి న్యాయం అనేది ఉండదు. చాలా దారుణం, చాలా బాధగా ఉంది. అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఇంటికి వచ్చి పలకరిస్తున్నారు. ఇది ఎప్పుడు మనం చూడలేదు. అందులో అది పెద్ద ఆయన కట్టించిన ఇల్లు, శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు, లోపల శ్రీనివాసరెడ్డి గారి భార్య ఉంది. వచ్చేసి గొడ్డళ్ళు ఎత్తుకొని భయభ్రాంతులు చేసి గందరగోళం చేసి ఒక మచ్చలాగా మిగిలిపోయింది. తప్పది. ఇప్పటికైనా రాజకీయాలు రాజకీయాలుగానే చేయాలి. ఇదేంది ఇది ఈ విధంగా చేసేది ఇళ్ల మీదకి వచ్చి? ఆ ఫొటోస్ చూపిస్తాం చూడండి, ఎవరెవరు ఉన్నారో ఎనిమిది మందిని ఫోటోలు చూపిస్తాం. ఆ వీడియోలో ఉన్నారు. ఆ మిద్దె మీద చేరి కూడా పాపం తిడుతూ ఉన్నారు వాళ్ళని, ఏం పనిరా ఇది, మంచి పద్ధతి కాదురా, వెనక్కి రంటరా అని. వినలేదు, తాగుండారు కాబట్టి వినలేదు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకే అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.